జై శ్రీరామ్. ఈరోజు మనం శ్రావణ మాసం యొక్క విశిష్టత మరియు శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకుందామా అండి. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇల్లు కూడా దేవాలయాన్ని తలపిస్తుంది. తెలుగు మాసాలలో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరిస్తాడు కాబట్టి ఈ నెలకు శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణ మాసం. అలాగే శ్రావణ మాసంలో చేసే పూజలు అత్యంత విశిష్టమైనవి అని శివకేశవులను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శనివారం ఇలా నెలలో ప్రతి రోజుకు ఒక విశిష్టత కలిగి ఉంది. అయితే ఈ నెలలో చేసే పూజలు అనంత పుణ్యములను ఇస్తాయని భక్తుల నమ్మకం. శ్రావణ మాసంలో వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుందని అంటారు. శ్రావణ మాసం అంటే మహిళలకు పవిత్రమైన మాసం. ఎందుకంటే మహిళలు వ్రతాలను ఎక్కువగా ఆచరిస్తారు. అయితే ఈ వ్రతాలు అన్నీ కూడా ఈ నెలలోనే ఉంటాయి. కాబట్టి ఈ నెలను వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని శాస్త్రవచనం. శ్రావణ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుంది అని వేద పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఇది ఒక గొప్ప పవిత్ర మాసం. అదేవిధంగా ఈ నెలలో వ్రతాలు, విశిష్ట పండగలు కూడా ఉన్నాయి. నిజానికి శ్రావణ అనే ఈ పేరులోనే వేదకాలమనే అర్థం ఉంటుంది. కాబట్టి శ్రవణం అంటే వినుట అని అర్థం. శ్రావణ పున్నమికి ముందు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. అలాగే శ్రావణ పౌర్ణమి రోజున తమ సోదరులకు రాఖీలను కడతారు. ఈ మాసంలోనే శ్రీకృష్ణ జన్మాష్టమి, హయగ్రీవ జయంతి, రాఘవేంద్రుడి జయంతి, కుబేర జయంతి కూడా ఈ మాసంలోనే వస్తాయంటండి. చూసారా శ్రావణ మాసం యొక్క విశిష్టత అనేది ఎంత పవిత్రమైన.